రజాక్ భాయ్ షాప్ దగ్గరకు వచ్చినాం. రజాక్ భాయ్ ఖాళీ సక్ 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 అంటుండు. ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే ప్రస్తుతానికి మా రజాక్ భాయ్ దగ్గర మేకపాలు అవసరం పడ్డాయి మాకు. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యులు మరుగుమందు పెట్టిర్రు, అది కక్కిద్దామని వచ్చినాం. సో ఆ వీడియో అయితే ఇప్పుడు పెట్టా. బట్ ముచ్చట ఏంటంటే ఏ టైంకి వచ్చినా మా రజాక్ భాయ్ మేకపాలు నాకు ఇస్తాడు. సో ఇక్కడ ఒక్కసారి మటన్ తిన్నామంటే ఫీజులు ఎగిరిపోవాలా. చంద్రంపేటలో Razak Bhai famous and Facebook star. Razak Bhai, సలాం అలైకుం.
सलाम भाई, खैरियत से भाई?
अरे रजाक भाई, क्या हाल है, क्या हाल चाल है?
बस किधर आए?
जरा हमारे को बकरियां का दूध होना, बकरी का दूध।
बेशक जरूर देंगे ना भाई।
है नहीं यहाँ बकरियां?
माशाअल्लाह है।
पहले बिजी है, సండే ఇయ్యాల.
नहीं, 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 डेली, डेली।
ये पूरा వేయాల, ఇయ్యాల మళ్ళా.
అయిపోయింది మొత్తం దుకాణం ఖలాస్, పా నడు.
అంతా ఫేమస్ ఉంటాయి దోస్తులు, కానీ నాకు ఒక్కసారి కూడా నువ్వు తలకాయ కూర తినిపియాలి అన్నాను.
అరే, నా తలకాయ ఇచ్చే తల్లి.
అరే దోస్తులు, వేరే నెక్స్ట్ లెవెల్ ఉంది. అండ్ ఈ వీడియోలో రజాక్ భాయ్ వచ్చుడు నాకు సంతోషం అనిపిస్తుంది. అండ్ స్పెషల్ మా అల్లుడు, నా జాన్, मेरा भांजा, इतना था, छोटा था, जब से भी मैं सपोर्ट करता, बीच में मेरे से बाता बंद कर दिया, నాతో మాటలు బంద్ చేసిండు. నేను బాగా ఫీల్ అయినా.
మంచిగా లేకుండే, ఇప్పుడు మారిపోయిండు.
అట్లా.
మళ్ళా మా మామ నేను ఒకటేను.
ఓ, అట్లా అంటే మా అల్లునికి ఏంటంటే మంచిగా ఉండాలి, ఎవరితో ఏమనద్దు, తాగుడు బీగుడు తిరుగుడు ఇవన్నీ మా అల్లునికి నచ్చాయి. సో వాడు మనసులో పెట్టుకున్నాడు కానీ నాతో చెప్పలే. మొన్న మళ్ళీ మాటలు కలిసి మాట్లాడేసరికి, మామ నువ్వు ఇట్లా చేసేసరికి నాకు మంచి అనిపించలే మామ, అందుకనే బంద్ చేసిన అన్నాడు. వీడు మాట్లాడినాక నాకు ఎంతో ధైర్యం వచ్చింది, ఎందుకంటే నా అల్లుడు వీడు. వీకు ముచ్చట తెలియదంటే మా అక్క వీడు నాతో తిరగద్దని, వీడు నేనంటే పిచ్చినికి చిన్నప్పటి నుంచి, నాతో తిరగద్దని చెప్పి వీనికి దర్గా కాడ మొక్కింది. వీడు మంచిగా మోయిస్ భాయ్తో తిరగకపోతే నేను దర్గా కాడకి వస్తాను మొక్కిందంట. अक्का, आपा, मैं वैसा कैरेक्टर का नहीं होता, मेरा भांजा है, वो ना आंदे नको आंदे, आधी रात को मैं जान देता हूँ मेरे भांजे के वास्ते। पर कभी गलत राह पे फिरा मामा तुम्हारे को, खाली मेरे को बदनाम करना, బదనాం చేసేటోళ్ళే ఉన్నారు, ఇంట్లో నిజమే అనుకుంటారు. ఈడు కూడా అట్లా చేసి పిచ్చి పట్టినట్టు, ఏమన్నా అంటే మోయిస్ భాయ్, ఏమన్నా అంటే మోయిస్ మామ, ముర్గా ఉచ్చల్తే మామ అంటాడు. ఆ వీడియో పెడతా చూడు ఒకసారి మోయిస్ మామ.
శనిగల్.
ఆ, వెళ్ళిపోవాలా శనిగల్ బ్యాచ్ దోస్తులు. సో ప్రస్తుతానికైతే మేకల కాడికి పోదామా రజాక్ భాయ్?
నడు.
లేవు. ఏ వయసు పోరడు కూడా పని చేయడు. బాయ్ ముంగట రజాక్ భాయ్ ఒకసారి చేయకొట్టు. వెళ్ళిపోవాలా దోస్తులు.
చెంబు పట్టుకొని వచ్చినాం.
దొడ్డి ఇడుతున్నాము.
ఏం చెప్తున్నావు?
దొడ్డి ఇడుతున్నా.
దొడ్డి అంటే అన్న ఈ దొడ్డి, అదైతే ఈ దొడ్డి, దీని దొడ్డి అంటారా?
మేకల దొడ్డి, మేకల దొడ్డి. ఎక్స్ట్రా మేక. ఐదు పాలు తాగితే మంది ఉన్నదంతా ఏముండవచ్చింది అంతా వెళ్ళిపోవాలా.
ఏంటిది అది? మరుగు ఓకే.
మందు, మరుగు మందు. మరుగు మందు.
బయట
మరుగు మందుకి ఏంటి ఉంటది? మేక పాలే.
ఆ.
మేక పాలు తప్పించి వేరేది ఉండదు.
ఆ.
నువ్వు ఎన్ని చేసినా మేక పాలు వేసినావా, ఆ మరుగు మందు అనేది వెళ్ళిపోవుడే.
ఆ.
పాల మేక చూస్తున్నా, పాలు ఏ మేక ఉన్నది ఆ మేక చూస్తున్నా.
ఆ.
పాలు ఏవి ఉన్నాయి పట్టుకొస్తా మేకలు.
అట్లెందుకు చూస్తున్నావు అన్న వాంటెడ్ లిస్ట్ లెక్క?
అరే అవి పాలు కనిపించద్దా?
అరే కరెక్ట్ అయినా ఇట్లా చూస్తేనే కనబడేటట్టున్నాయి.
కింద చూస్తేనే కనిపిస్తాయి కదా, దాని కొరకేనా.
దీనిలో ఏ సక్సెస్.
ఉన్నాయి, పాలు ఉన్నాయి. Full success. ఈ పాలు తాగిరనుకో మన మరుగు మందు మొత్తం వెళ్ళిపోవాలా.
రజాక్ భాయ్ నీ చేతిలో ఒక చాయ్ తాగిపితే తాపి మేకపాలది.
సూపర్, ఇప్పుడే తాగిపిస్తా మంచి మేకపాలు.
రజాక్ భాయ్ అంటే
డబల్ డైమండ్, డబల్ డైమండ్.
అన్న Facebook star.
Double diamond ఎద్దాం.
రజాక్ భాయ్ బోల్తే అండ్ సమీర్ మా అల్లుడు. ఆఖరికి ఏం గత వచ్చింది మామ మనకి, ఇది మేకపాలు పితికే పనికి వచ్చినాం మనం.
అంటే ఇది మందు కొరకు మొయిజ్ భాయ్ ఇన్ని రోజులు ఏమనుకున్నా కానీ ఇప్పుడు మాత్రం అయితే మొత్తం మారిపోయిండే.
ఏ పనైనా పనే.
అన్న
ప్రతి ఒక్క వస్తువు మంచి పని చేస్తుండు.
అంటే నేను మారిపోయినా మీకు ఎట్లా తెలిసిందన్న?
ఇప్పుడు అంటే మంచి చూసి ఏర్పాటు చేస్తాడు మంచి.
అంతటా
అదే మంచిగా ఏదైనా కానీ 90%లో 90 90లో 90 మారిపోయాడు.
అంటే రజాక్ భాయ్ నువ్వు కామెడీ చేస్తున్నావు సీరియస్ అంటున్నా?
నేను సీరియస్గా అంటున్నా. నేను
100లో 100% అంటారు కదా, 90లో 90% ఏంది ఇదని?
ఇంకొక 10% ఉన్నది, ఇంకొక 10% ఉంది.
ఇంకో 10% ఉంది, మారాలి.
రజాక్ భాయ్ నువ్వు
ఇంకో మారాలి, ఇంకో 10% మారిందంటే కథం ఇక.
నేను మారనాగా మామ, ఇంకేం మారాలి, బట్టలు
లేదే మారాలి,
మారినావు, ఇంకా మారాలి,
ఇప్పుకొని తిరుగుతా ఇక.
ఇంకా ఇంకా మారాలి.
ఇంకా మారాలి.
ఇక నేను ఇంకా మారనంటే ఇక నన్ను అందరు కలిసి తొక్కుడు బిచ్చ మడుకుడు ఇవన్నీ చేస్తా ఊరి.
అట్లా ఉండే
ఒకటి మంచికి ఈ రకంగా కనిపిస్తలేము, ఫోటోనా చూసుకొని వాడిని ఏదైనా
ఇది జెన్యున్ వాస్తవం చెప్తున్నా అన్న.
ఇది వాస్తవం.
ఇంత ఏజ్ ఉన్నప్పటికి కూడా ఏదో ఎంటర్టైన్మెంట్ గురించి వీడియోలు తీస్తుర్రు. కానీ రజాక్ భాయ్ నేను కొత్త కొత్త వీడియో తీసినప్పుడు అన్న నువ్వు ఇంత పెద్ద డాన్వి, నువ్వు వీడియోలు తీసుడు ఏందన్నా నవ్విర్రు, ఎక్కిరిచ్చిర్రు. కానీ తర్వాత ఫేమస్ అయినాక వైరల్ అయినాక టిక్ టాక్లో వాళ్ళే వచ్చి సెల్ఫీలు దిగి వాళ్ళే ఫోన్ చేసి నాకు చెప్తారు ఏమని, అన్నా నీ వీడియోలు వైరల్ అవుతున్నా మా దోస్తు వాళ్ళు ఎక్కడెక్కడికెళ్ళో ఫోన్ చేస్తారు అని చెప్తారు.
ఓకే
సో రజాక్ భాయ్ నువ్వు కూడా మంచిగా ఉంది, కానీ ఇది ఒక్కటి బంద్ చేయి నువ్వు అలవాటు ఇది.
ఓకే ఓకే బంద్ చేస్తాను.
ఇది నా గురించి బంద్ చేయి నువ్వు, ఈ సిగరెట్ల జోలికి పోకు రజాక్ భాయ్ ప్లీజ్.
ఓకే బంద్ చేస్తాను. ఓకే ఓకే సరే సరే
ఎందుకంటే మన అభిమానులకు మన వీడియోలు చెప్తానే ఉండాలి.
Okay sir.
గింత వెళ్ళినాయి ఇప్పుడు ఇంకా తీయాలి దోస్తులు. ప్రస్తుతానికి ఇప్పుడు రెండో మేక స్టార్ట్.
ఇక రెండో మేక ఇది. ఇగో రెండో మేక పాలు
అయ్యో ఈ తెలంగాణ రజాక్ భాయ్ నేను ఒకసారి చేయనా?
తీయే. ఇక పట్టు, నీకు అన్నీ చెప్తున్నా చూడు చూడే.
ఏడత్తుంది అబ్బాయి,
పిండు
పిండు పిండు అట్లే నా పిండు ఎట్లా
ఏడపిండి. అరే కొంచెం కూడా అత్తలేదు కానీ
నాకు అనుకున్నా అన్నావు కదా. అయ్యో పిండు పిండు
అమ్మ ఏడాదా.
పిండు అంటే అట్టేనే అనుకున్నావా మామా?
అంటే అట్టిగానే అనుకున్నావా? పిల్లల ఆట నా. ఇగో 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 ఇగో
అగో అమ్మ చూడు, ఆగు రజాక్ భాయ్ చూసినా నేను ఒక ఐడియా చూసినా, ఆగు నువ్వు ఎట్లా పిండుతున్నా అర్థమైంది.
చూడు చూసుకో నువ్వు.
బిస్కెట్ ఎత్తున్నా అన్న వెళ్ళిపోవాలా దోస్తులు. చూసినా ఒక్కసారి చూస్తే చాలు బచ్చేకి కడదెక్కే బాబా నా బోల్తే బాయ్ బోల్తే మామ వేరే ఉందిగా ఇది.
ఇంకోటి పాటు, ఇంకోటి పాటు.
చూద్దాం అనుకోటా.
అబే అబే
ఓకే ఏడాస్తుంది.
అత్తది అత్తది. ఇంకోటి ఇంకోటి అది దానికి ఉన్నాయి.
దోస్తులు తమ్ముళ్ళు ఇగో.
అది
వెళ్ళి పోవాలా, పాలాభిషేకాలు అవుతున్నాయి.
ఆయుష్.
మాది భాగ్యం మామ. కాకపోతే ఇది వేరే రకంగా కనబడుతుంది ఆ వీడియోలల్లా.
అచ్చా దిఖ్ రే.
కానీ ఇగో నువ్వు కూడా నాను కెమెరామ్యాన్ వెళ్ళి పోవాలా. కానీ పాలు వేస్ట్ అవుతుంది అద్దు. ఏ మేకా సమీర్ మామ నువ్వు విండుతావు కొంచెం.
అద్దు.
ఏమి అమ్మా నాకు వచ్చేసింది దోస్తులుగా మొత్తం ఆ పాలు పిండం కొన్ని బతుకుదామని ఫిక్స్ అవుతున్నా. ఇది కూడా పని చేసుకుంటా. కానీ ఫస్ట్ ముచ్చట మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఒక మాట అందరు కూడా గుర్తుపెట్టుకోరి. మన గొల్ల సోదరులు అందరు కూడా నిజంగా అన్న thank you very much. ఎందుకంటే ఇంత వాసనలో కూడా కట్కన్నాలు కావచ్చు, గొల్లన్నలు కావచ్చు, మేకలు కాసే ప్రతి ఒక్క కాపర్లకు కూడా చెప్తున్నా అన్న దిల్సే సలాం మీ అందరికీ. మీ కుల వృత్తి అయినప్పటికీ కూడా ఇంత వాసనలా చేసుకుంటా ఎండనక వాననక గుట్టలెక్కి మేపించుకొస్తారు వీళ్ళు. ఏ రాత్రి అయినా ఏ ఇవాళ ఇంట్లో ఫంక్షన్లు అయినా కానీ ఏదైనా కానీ వీళ్ళు మన ఇళ్ళకి వచ్చి కోసి మటన్ మొత్తం అందరికి పబ్లిక్ కూడా సర్వ్ అయ్యేటట్టు మంచి మటన్ చికెన్ సర్వీస్ చేస్తారు.
గొల్లోళ్ళు లేనిది నాకైతే బతికేలేదు. వాళ్ళు జీవిత కాలంలో వాళ్ళు చల్లగా బతకాలని నేను ఎనీ టైం మొక్కుతాను నేను వాళ్ళ గురించి అయితే.
అబ్బా అన్న గొల్లన్నలు
ఎప్పుడైనా గొల్లోళ్ళ గురించి మాత్రం అయితే ఎప్పుడు మొక్కుతాను వాళ్ళు చల్లగా బతకాలి.
వాళ్ళు ఉంటేనే కట్టుకొని ఉన్నారా?
వాళ్ళతోటి నాకు వాళ్ళు ఉంటేనే కట్టుకొని ఉన్నారు, లేకపోతే లేరు. నాని ఇది మాత్రం బేరం చేసేటోళ్ళు, బేరం చేసేటోళ్ళు వాళ్ళతోటి 10 రూపాయలు లేకున్నా ఉన్న వాళ్ళు నమ్ముతారు.
సో
10 రూపాయలు ఇస్తే 1,00,000 రూపాయలు వాళ్ళు నమ్ముతారు, వేరే వాళ్ళకి నమ్మరు. వాళ్ళు చల్లగా బతకాలి వాళ్ళు మాత్రం.
గొల్లన్నలు మంచిగా ఉండాలంటావు. ఈ వాసన మీరు చూడొచ్చు, ఈ వెదర్ చూపారు సారి ఇక ఎట్లుంది చూడరు మొత్తం ఈ పెండ గిట్లా అంతా ఈ కథలల్లా వీళ్ళు ఇట్లా చేసుకుంటా అన్నిటికీ.
చాలా చాలా బాగుంది.
దీనికి ఇప్పుడు ఒకళ్ళు కొంతమంది ఉంటారు
300 రూపాయల కిలో ఇవి, 400 రూపాయల కిలో ఇవి, 500 రూపాయల కిలో ఇవి, కానీ ఏ రకంగా వస్తుందని ఆలోచించారు.
300, 400, 500.
ఇటువంటి వాతావరణంలోకి వెళ్ళి తీసుకొచ్చి మనకి వాళ్ళు అమ్ముతారు.
కానీ
చికెన్ మటన్ తీసుకొస్తే మన భార్య పిల్లలకి ఇంట్లో మనం పైసలు ఇచ్చి పెడతాం. 100 200 ఎక్కువ పోయినా కానీ పెద్ద ఫరక్ పడది. కానీ ఇటువంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి. మీరు చూడొచ్చు ఈ వెదర్లో మీరు వస్తారా, బాడీ స్ప్రే వాసన లేని ఎర్రారు, ఒక్కొక్కటి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాడు. వాళ్ళ ఇల్లు సాఫ్ ఉండాలంటారు. ఇగో చూడు, ఇగో ఎట్లా అంటుతుంది, ఎట్లా వాసన వస్తుంది మాకు తెలిసి ఈడ. సో ఇటువంటి దాంట్లోకి వెళ్ళి గొల్లన్నలు అండ్
వాళ్ళు పదే పదే కాలుకు కాలుకు ముళ్ళు లేకుండా, వర్షం లేకుండా, ఎండ లేకుండా మాత్రం పోక తప్పది.
అన్నారు.
వాళ్ళు పోక తప్పది. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు 24 పిల్ల కన్నా ఎక్కువ చూసుకుంటారు వాళ్ళు.
నీ దోస్తులు ఉన్నారా మామ వాళ్ళ గొల్లులు?
ఉన్నారు.
ఎవరాడు? ఆ శేఖర్ గాడుగా? ఆ శేఖర్ గాడుగా కొత్త బస్ స్టాండ్ ఉంటాడు వాడు, మన డాట్ పానాడు ఫస్ట్ నుంచి కూడా.
శేఖర్ గారు
వాడు నాకు కూడా ఆడే తెలుసు. తర్వాత మన ఆసిఫ్ వీళ్ళ కొడుకే నంబర్ 1 క్యాండిడేట్ మా తమ్ముడాడు. వాడు ఎంత పెద్దోడైనా కానీ ఆయనకి పిల్లలు కూడా ఉన్నారు, బట్ మా ముంగట చిన్నోళ్ళు వాళ్ళు. ఈయన కొడుకే ఢిల్లీకి రాదైనా తండ్రికి కొడుకే. అట్లా వాడు కూడా నాకు తమ్ముడు. వాడు కూడా మా ఇదే చంద్రంపేటలో షాప్ ఉంటుంది, వాడు క్వింటాళ్ళ కొద్ది సప్లై చేస్తాడు. ఎవరైనా ఉంటే చంద్రంపేటకి వచ్చి కలవచ్చు. ఆసిఫ్ అన్న కానీ రజాక్ బాయ్ అన్న కానీ చెప్పేస్తారు.
బయట కంటే బాగా తక్కువకి ఇస్తారు రేటు కూడా.
టూ మంత్స్ తక్కువ రేట్లు,
ఎంత తక్కువ బయట కన్నా 100% తక్కువ. వాళ్ళు 500 ఇస్తే 450, 350 రూపాయలు.
అర్థం చేసుకోరు.
మంచి మంచిగా ఉంటాయి.
నంబర్ 1. ఇగో ఇవే ఆటలు.
మళ్ళా మీరు చూడుర్రి, ఒక్కటైనా నడ్డిది గుడ్డిది కనబడది. మీరు చూడుర్రి అన్ని. అంటే అటు తల్లిదండ్రుల బాధ్యత నిర్వహిస్తుండు, అటు భార్యతోని భర్త లెక్క ఒక మంచి భర్త లెక్క ఉన్నాడు, ఇటు ఊర్లో ప్రజలతోని మంచిగా ఉన్నాడు. అండ్ అటు సోషల్ మీడియాలో కూడా ప్రతి ఒక్కరిని నవ్వించుకుంటూ అలరించుకుంటూ ఎంటర్టైన్మెంట్ వీడియో చేస్తాడు. అప్పుడప్పుడు పంచు వీడియోలు ఉంటాయి రజాక్ బాయ్, వేరే రకంగా చేస్తారు.
వెళ్ళిపోయేలా ఉంటాయి మన.
అరే శనగలు! అమ్మతోని శనగల్ని మర్చిపోలేకపోతున్నాం దోస్తులు. గొల్లన్నలకే కావచ్చు, ఇగో ఆర్య కట్క సోదరులకే కావచ్చు, ఇగో మా ఖసాబులు అంటారు మా హిందీలో, ఏ ఖసాబులకే కావచ్చు, ఖుర్రషీలు.
అది వేస్తే ఏమవుతుంది
సో వీళ్ళకి ఎంత ప్రేమ చూడుర్రి మన దేశం అంటే. I'm proud to be Indian. Mera Bharat మహాన్. ఇది ఎవరి సొత్తు కాదు, అన్ని కలియకతో ఉండేదే భారతదేశం. మేరా భారత్ మహాన్. మా దేశం మీదకి వస్తే ఎవరిని కూడా ఇచ్చిపెట్టం, ఇచ్చిపెట్టబోయేది లేదు. అర్థమైందా? ఎవరో కొంతమంది కచరగాళ్ళు ఉంటారు మన దేశంలో ఉండి మన దేశం గురించి కుక్కల లెక్క మొరుగుతారు. అటువంటి వాళ్ళకి చెప్తున్నా, అరే దేశం ఇచ్చిపెట్టి వీకుర్రా బాయ్, మీతో మాకేమవసరం? అర్థమైందా? దేశంలో ఉండండి అంటే దేశాన్ని పొగడాలి, దేశంలో సహకరించాలి. మనం ప్రతి దాంట్లో మనం ముంగట ఉండాలి మన దేశంకి ఏమైనా వచ్చినప్పుడు.
My God, right, very good.
ఏమంటా అన్నా? మేరా భారత్ మహాన్. జై కిసాన్, జై జవాన్. దోస్తులు తమ్ముళ్ళు చూడురు, ఇప్పుడు చూడురు ఎంత ప్రేమ. ఇప్పుడు దీని పాలు కూడా తాగితే ఇంకా ఎనర్జీ ఎక్కువ వస్తుంది కావచ్చు, చెప్పలేము.
ఇప్పుడు తాగుపిచ్చుడే నీకు పాలు ఇవి.
అంతే అంట అన్నా.
ఇవి నువ్వే తాగాలి ఈ పాలు.
ఇప్పుడు మందు కక్కేద్దా అన్న అని కొంచెం నాకైతే కొంచెం పెట్టు.
సగం సగం తాగుడే. ఇంకానా? సరే సరే.
చలో చలో ఆ బేటా. మూగ జీవులు వీళ్ళందరూ సపోర్ట్ చేయరు మీరు కూడా. ఈ మూగ జీవాలు అనేటివి బాగుంటాయి. సో ఇవి మనం తినే పరికరాలు ఉంటాయి కాబట్టి దీని గురించి కాకుండా ఎక్కడన్నా రోడ్ల మీద ఏ జంతువు, మేకనే కావచ్చు, కుక్కనే కావచ్చు, పందే కావచ్చు, కోడే కావచ్చు, ఏ మూగ జీవి రోడ్డు మీద యాక్సిడెంట్ అయి కొన్ని బండ్లు గుద్ది వెళ్ళిపోతాయి. సో అటువంటి వాళ్ళకి చెప్తున్నా నేను, దయచేసి మీరు ఎక్కడన్నా రోడ్డు మీద వంగ ఏ మూగ జీవి అయినా యాక్సిడెంట్ అయి చనిపోయి రోడ్డు మీద పడి ఉంటే కొంచెం దాని కాళ్ళు పట్టుకొని రోడ్డు పక్క పంట ఏరి. ఎందుకంటే వెనక వచ్చే బండ్లన్నీ తొక్కుకుంటా తొక్కుకుంటా నుజ్జు నుజ్జు చేస్తాయి. సో దయచేసి ఇది ఒక్క హెల్ప్ చేయరి. కుక్కలే ఎక్కువ చచ్చిపోతాయి దాదాపుగా మూగా జీవాలలో, కుక్కలే రోడ్డు మీద ఎక్కువ చచ్చిపోతాయి. దాన్ని గుద్ది చంపేసి పోతారు రోడ్ల మీదనే. సో ఆ గుద్దేసి పోయినాక అక్కడ మంచిగానే ఉంటుంది అది. తర్వాత నెక్స్ట్ వచ్చే బండ్లు చూసి చూడక దన్న దన్న ఎక్కించుకుంటా ఎక్కించుకుంటూ వెళ్ళిపోతారు. అట్లా రోడ్డుకి అప్ప అప్ప అయిపోతుంది. అదే ఒక మనిషి పడితే 2 నిమిషాలలో అంబులెన్స్లు, పోలీసు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరు వస్తారు. కానీ ఒక మూగజీవి ప్రాణం కాదా అన్న? అటువంటి టైంలో కొంచెం మీరు చూసి కాలు పట్టుకొని కొంచెం పక్కనే దానికి ఇక ఏం కాకుండా దాన్ని పురుగులు తినో విరుగులు తినో వెళ్ళిపోతుంది, అంతేగాని నుజ్జు నుజ్జు కాదు. సో దయచేసి ఈ మెసేజ్ అందరికీ ఫార్వర్డ్ చేయరి.
దాని గురించి చేయకుండా దాని మీదకి వెళ్ళి ఎక్కినాక వేరే టూ వీలర్ కానీ త్రీ వీలర్ కానీ ఎక్కినా కానీ వాళ్ళకి ప్రమాదాలు జరిగే సూచనలు కూడా ఉంటాయి.
అంటే మనుషులకు జరిగితే ఏం కాదు, కానీ దీని పానం పానం కాదు.
అందుకనే చెప్తున్నా, దీన్ని పట్టించుకోరు కాబట్టి మీ మనుషుల గురించి ఆలోచించుకోరు అని చెప్తున్నా.
లేదు మామ, ఇవి ఎందుకు మామ, ఇవి సకల కోట జీవరాశులల్లా మనిషి కూడా ఒక పేరు. మనిషి మేధావని షోలిస్తాడు. చెప్పేది నూరి, ఇది ఎట్లా పుట్టిందో భూమి మీద, దీనికి బాడీలో సెల్స్ ఎట్లున్నాయో మనుషులకు కూడా అట్లనే ఉంటాయి. మనిషికి నోరిచ్చిండు, వీటికి ఇవ్వాలి.
అంతే.
వీటి స్లాంగ్లో ఇవి కూడా మాట్లాడుకుంటే కావచ్చు, అది ఆ సృష్టికర్త అలాగే తెలుసు, మాకేం తెలుసు అది. కాబట్టి అందరూ అర్థం
ఇప్పుడు మనం దీని దగ్గరికి వచ్చినాం. అది చేయబట్టే మనకు మందు బయట పడుతుంది.
చూడుర్రి ఇప్పుడు.
అది ఏమంటే మందు పడుతుంది, దేవుళ్ళకు మొక్కులు అవుతున్నాయి, ప్రతి ఒక్కటి అవుతున్నాయి.
అరే, రజాక్ భాయ్ ఏం మాట మాట్లాడిండు?
అది ప్రతి ఒక్కటి. ఇలా చిన్న ఇది లేనిది ఏది లేదు.
ఉరుసులు చేసుకోవచ్చు.
ప్రతి ఒక్కటి దానికి.
కదా?
పెళ్ళిళ్ళు, భరత్లు, ఫంక్షన్లు.
అది ఒక్కటి. దీంతోటి.
Each and everything.
ప్రతి ఒక్కటి, ప్రతి ఒక్కటి.
అన్ని మేక మీద
అన్ని మేక మీదనే.
మళ్ళా దీనికి ఒక్కటి కూడా ఈ చెవును కూడా ఇచ్చి పెట్టరు.
ఇలా చిన్న ఒక్కటి కాదు, ప్రతి ఒక్కటి.
లాజిక్ ఉంది మామ, మీరు బాగానే తెలుసు వీళ్ళకు.
వచ్చిందా?
కానీ ముచ్చట వాస్తవానికి చెప్పాలంటే వాస్తవమే, మనిషి మానవాళి మీద ఇవాళ మేక డిపెండ్ అయి ఉంది. జెన్యున్ ఇది.
అది
పెళ్ళైనా, దినాలైనా, సావైనా,
దేవుళ్ళకైనా, పోషమ్మకైనా, మైసమ్మకైనా.
పురుడైనా, పుట్టెంటికలకైనా, దేవుళ్ళకైనా, అండ్ లాస్ట్ కతే మేము చచ్చిపోయినాక కూడా దినాల కాడైనా కానీ మేకనే.
మేకనే.
తుమ్మినా, దగ్గినా, ఏ ఫంక్షన్ అయినా యాటా దిగాలే, మేకా తినాలే దోస్తులు, తమ్ముళ్ళు.
మేకనే, మేకనే.
సో ఇదన్నమాట. ప్రస్తుతానికి ఇది విండినాక ఇంకా ఏమైనా ఉందా? ప్రస్తుతానికి ఏం లేదు.
చూసినా ఏం లేవు ఇక.
దానిలో కూడా లేదా?
ఏం లేవు ఇక.
అన్న, ఇది ఎందుకు పెట్టినా మరి ఎల్లో కలర్ ఇది?
ఇది అట్లా గుర్తు అలా అని.
ఆ?
గుర్తు మనకు.
గుర్తా?
గుర్తు.
Okay, okay. మూగ జీవులను సపోర్ట్. రజాక్ భాయ్ గురించి ఒక లైక్, కామెంట్, అండ్ మా అల్లుని గురించి ఒక లైక్, కామెంట్. చాలా మంది సుపరిచితుడు అండ్ టైగర్ టెర్రర్ సిరిసిల్లాల మావాడు. అంటే మంచి పనులల్లా, చెడు పనులలో ఉండడు, నాతో కూడా ఎక్కువ ఉండడు. కానీ అలిగిండు, అలిగినవా చిలక, అలగద్దు మా మామ.
పోయింది, అయిపోయింది.
సో ఇదన్నమాట.
అన్న, అన్నీ అయితే ఇప్పటి వరకు అయితే ఏమో కానీ ఇప్పుడు మోయిజ్ భాయ్ అయితే ప్రతి దానికి చాలా చాలా వరకు మారిండే. ఇప్పుడు వరకు అయితే నాకు అయితే మాకే కాదు, జనాభాకు కూడా కనిపిస్తుంది మారినట్టు. ప్రతి ఒక్కరికి పాలు గురించి ఇట్లా మందు పడ్డదంటే తోలుకొస్తుండు. దీనికే కాదు, పేదోళ్ళకు కూడా సహాయపడుతుండు, ప్రతి దానికి చేస్తుండు.
ఆయన చెడు అలవాట్లు కూడా మార్చుకున్నాడు.
చెడు అలవాటు ప్రతి ఒక్కటి. నేను సిగరెట్ తాగుతానే సిగరెట్ మానేసిండు. అంత వరకు. Thank you boss, నీ గురించి.
Love you Razak Bhai, thank you very much.
చాలా thank you.
So ఫైనల్గా ఇదన్నమాట, మా అల్లుడు అయితే నాకు దొరికిండు, రజాక్ భాయ్ దొరికిండు, చాలా సంతోషం. ఈ ప్రేమ ఉండాలి అంతే. నాకు అనేది నా నుంచి నేను చేసిన పనులకు ఎంతమంది విడిపోయారో నాకు మా అల్లుడు చెప్పిన ముచ్చట్లకు నాకు అర్థమైంది. అసలు మామ, మా అల్లుడు చెప్పేది ఏంటంటే, మామ అసలు నీకు శత్రువులు నీకు లేరా మామ, నీ పక్క పొంటి కొంతమంది చిల్లరగాళ్ళు తిరుగుతుండే, చప్రిగాళ్ళు తిరుగుతుండే, గంజాటిగాళ్ళు తిరుగుతుండే, వాళ్ళ మీద శత్రుత్వం మామ, నీ మీద ఎవరికి పగలేదు మోయిజ్ భాయ్ అని చెప్పి మా అల్లుడు చెప్పేసరికి నిజమే, వాస్తవం. అసలు నా మీద నేను అదే అనుకుంటున్నాను, నేను ఇన్ని మంచి పనులు చేస్తున్నా, నా మీద ఎందుకు పగబడుతున్నా అంటే నా మీద కాదు అది కోపం వీళ్ళకు, నా పక్క పొంటి తిరిగే కచరగాళ్ళ మీదనే కోపం, అంతేనా మామ?
అంతే, అంతే, అంతే.
ఈడు దగ్గరుండి చూసినాడు మా అల్లుడు. సో ఇన్ని రోజులు అన్నమాట నా సిరిసిల్లాల నేను ఎవరెవరికైతే ఏమైనా అన్నే, ఎవరైనా మనసు నొప్పి ఉంటే క్షమించురి. అసలు ఆ చప్రిగాళ్ళతోని నేను బ్లేమ్ అయినా, సో నా మీద మాత్రం ఏమనుకోకుర్రి అన్న. నేను యూట్యూబ్ వీడియోలు చేసుకున్నా, నేను నా జాగాలో నేను హ్యాపీగా ఉన్నా, నేను ఎవరి గురించి ఆలోచించను, ఎవరి గురించి పట్టించుకోను, నా జీవితం నేను అని బతుకుతున్నా.
అంతే.
అంతేనా మామ? జెన్యునా కాదా ఇది ఏమన్నా? మళ్ళా మీ స్మైల్ లేదు నీ ఫేస్లో మరి.
లే, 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 మాట్లాడంగా మధ్యలో
అరే, నువ్వు లోపలికి రియల్, అది రియాలిటీ కాబట్టి అట్లా వస్తుంది.
ఓకే మామా, thank you. So ఇదన్నమాట. సో ఫైనల్ గా
నవ్వు కనబడుతుంది కానీ లోపలికి వెళ్ళి వచ్చేదే కదా.
ఫీల్, రియల్ ఫీల్ అది.
రైట్.
సో ఫైనల్ గా like, comment, share and subscribe, turn on the bell icon every update. దోస్తులు, తమ్ముళ్ళు, బోలో జై గొల్లన్నలు. సో ఇదన్నమాట. అందరు కూడా thank you very much. గొల్ల సోదరులు అందరు కూడా కామెంట్ పెట్టుర్రి. ఆయన ఆర్య సోదరులు కూడా, కటిక సోదరులు కామెంట్ పెట్టుర్రి. और हुर्रा शाह भी कमेंट लगाओ और खसामा भी कमेंट लगाओ. So thank you very much. ఇదన్నమాట దోస్తులు, వెళ్ళిపోవాలా మేకలు దోస్తులు.
రజాక్ భాయ్ దొడ్డి
ఎంత షార్ప్ ఉన్నాయి చూసిరా మేకలు, ఇట్లా ఆరోగ్యంగా ఉన్నాయి.
రజాక్ భాయ్ రజాక్ భాయ్ దొడ్డి ఖాళీ కావాలి, ఇట్లా రావాలని చెప్పు.
రజాబాయ్ దొడ్డి అంటే ఈ దొడ్డి అనుకుంటారు, మేకల దొడ్డి అని చెప్పు.
మేకల దొడ్డి.
అంతేనా? Okay, thank you. ఇగో మేకా పాల చాయ్ వచ్చింది, కానీ ఇది మామూలుగా చిక్కాలే, చూస్తేనే ఒక రేంజ్ కనబడుతుంది, చూడొచ్చు మీరు. ఇగో ఇదన్నమాట రజాక్ భాయ్ చేతుల మీదుగా. రజాక్ భాయ్, లేలో చాయ్.
ఓకే.
నువ్వే తాగి నువ్వే ఆరోగ్యంగా ఉండు ఈ వయసులోకి వచ్చినాక కూడా.
మేకపాల చాయ్ తాగినోడు ఏనాడికైనా అది ఏ బీమారి రాదు. వేడి, చలికాలంలో అయితే వేడి, పులి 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 ఇది.
అబ్బా, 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 క్యా చాయ్ ఏ భయ్.
దేనికైనా. చాయ్ చాయ్ గోల్డెన్.
నార్మల్ చాయ్ లెక్క లేదు కానీ ఇది.
గోల్డెన్.
గోల్డెన్ గోల్డెన్ నారానా? మరి రజాక్ భాయ్, క్యా హై జీ చాయ్?
చాయ్ అయితే ఆఖరి ఎక్దమ్.
అమ్మా. ఛీ, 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 ఘోరంగా ఉందిగా ఇది.
50 రూపాయలు.
ఇరానీ చాయ్ పని చేయది, నీలోఫర్ చాయ్ పని చేయది నేను ముంగట.
50 రూపాయలు చాయ్.
నీలోఫర్ చాయ్ కూడా ఫెయిల్, 100 రూపాయలు పెట్టి తాగితే.
Waste.
ఆ? Nilofer waste.
Waste.
Irani చాయ్ వేస్ట్.
వేస్ట్.
अरे वाह, हैदराबादियों, सिलसिले की चाय खाली बकरे के दूध की.
చాయ్, మేక పాలు చాయ్ అంటే చాయ్ చాయ్. కొందరు
ఏ చాయ్ చమకరా చూడరా భాయ్, ఏ చాయ్ చమకరా తాగరా భాయ్. ఏమంటావు రజాక్ భాయ్? దోస్తులు, తమ్ముళ్ళు, మా దోస్తారా, చాయ్ దోస్తారా, మందులు తాగే దోస్తారా, సిగరెట్ తాగే దోస్తారా, చిల్లర దోస్తానా అద్దు దోస్తులు.
తమ్ముళ్ళు. చాయ్ దోస్తానా, అభిమానం, ప్రేమకు. అద్దు, ఏనాడికి అద్దు ఆ దోస్తానా.
చాయ్తో చేసుకుంటే దోస్తానా కావాలి, ఎప్పటికైనా బాగుపడతాం.
100 రూపాయలు ఇచ్చి సడన్కి పక్కకు పెట్టు, 10 రూపాయలు ఇచ్చి కొనుక్కో.
కొనుక్కో, చప్రిగాలతో తిరగకు.
అది రైట్.
అంతే.